Hi, welcome to FayazGems channel. ఈరోజు మనకు కోపం, బాధ, ద్వేషం ఎందుకు వస్తాయి ఎప్పుడైనా ఆలోచించారా? ఒక మనిషిని ఒక రాయి తన జీవితాన్ని మార్చిందంటే ఎవరైనా ఊహించగలుగుతారా? అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు బుద్ధుడు తన శిష్యులతో కలిసి ఒక చిన్న గ్రామానికి వెళ్తారు. ఆ గ్రామంలో ఒక యువకుడు చాలా కోపంగా ఉంటాడు. అతన్ని చూసి ప్రపంచం మీద అసహనం, న్యాయం, అన్యాయం, బాధ కనిపించింది. అతను బుద్ధుడు దగ్గరికి పిలిచి ఇలా అడుగుతాడు. గౌతమ బుద్ధుడు ఆ పిల్లవాడిని అడుగుతాడు, మీరు ఎందుకు ఎప్పుడూ శాంతిగా దయా గురించి మాత్రమే ఎందుకు మాట్లాడతారు? ఈ ప్రపంచంలో అన్యాయం, ద్వేషం ఎక్కువగా నిండిపోయింది. ఇలాంటి లోకంలో శాంతి ఎలా సాధ్యం అని అడుగుతాడు. అప్పుడు బుద్ధుడు ఏమని చెప్తాడంటే, చిరునవ్వు చిందిస్తూ అతని కళ్ళల్లో ప్రేమ, దయ మెరిపించింది. యువక అని ఆయన మెల్లగా అన్నారు, నేను నీకు ఒక చిన్న పరీక్ష చెప్తాను, సిద్ధమా అని అడుగుతాడు. యువకుడు అంగీకరిస్తాడు. బుద్ధుడు నేలపై ఉన్న ఒక చిన్న రాయిని తీసుకొని, ఇదిగో ఈ రాయిని గట్టిగా నీ చేతిలో పట్టుకో, వదిలిపెట్టకుండా ఒక 5 నిమిషాలకు అలాగే ఉంచుకో. అప్పుడు ఆ యువకుడు ఒక 5 నిమిషాల పాటు చేతిలో పట్టుకొని అలానే ఉంటాడు. కొద్దిసేపటిలో చేతి నొప్పి మొదలవుతుంది. అతని బాధతో అన్నాడు, ప్రభు నొప్పి అవుతున్నది అని. అప్పుడు బుద్ధుడు నవ్వుతూ చెప్తాడు, అయితే దానిని వదిలేయి. యువకుడు వెంటనే రాయిని వదిలేశాడు. అప్పుడు నొప్పి తక్షణమే తగ్గిపోయింది. బుద్ధుడు మెల్లగా చెప్పారు, ఇదే జీవితం యొక్క సత్యం. కోపం, ద్వేషం, బాధ ఇవన్నీ మనము గట్టిగా పట్టుకున్న రాయి లాంటివి. వాటిని ఎంత ఎక్కువ పట్టుకుంటామో అంత ఎక్కువ మనకే నొప్పి. వదిలేస్తే మనసు శాంతిస్తుంది. అప్పుడు యువకుడు కొంతసేపు మౌనంగా నిలిచిపోయి అలానే చూసి ఉండిపోయాడు. అతని కళ్ళల్లో నీళ్లు తడిశాయి. అతను నమస్కరించి ఇలా అంటాడు, ప్రభు, ఇప్పటి వరకు నేను నా కోపంతోనే జీవించాను, ఇప్పటి నుంచి వదిలేస్తాను అని. బుద్ధుడు చిరునవ్వుతో ఇలా అంటాడు, నువ్వు ఇతరులను మార్చలేవు, కానీ నీ మనసు మాత్రం మార్చుకోగలవు. అదే జ్ఞానం, అదే శాంతి మార్గం. ఇక్కడ ఈరోజు ఆ యువకుడు తన జీవితాన్ని మార్చుకున్నాడు. అతనికి తెలిసింది ఏంటంటే, శాంతి బయట కాదు, మనలోనే ఉంది. జీవితంలో కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి, బాధలు అంతే. కానీ వాటిని వదిలేయడం నేర్చుకుంటే మనసు తేలికగా, జీవితం అందంగా ఉంటుంది. కొన్నిసార్లు మనము ఇతరుల తప్పులను చాలా గట్టిగా పట్టుకుంటుంటాము, అదే పనిగా మాట్లాడుతూ ఉంటాము, అదే తప్పును ఎచ్చిపుచ్చుతూ ఉంటాము. కానీ నిజంగా మనసుకు శాంతిని ఇచ్చే విధంగా ఉండాలి.
అదే వదిలేయటం. అంటే పారిపోవడం కాదు, అది మన మనసుని మీద భారాన్ని దించుకోవడం. మనలో దాచుకున్న కోపం, బాధ, ద్వేషం ఇవే మనకు శాంతిని తొలగిస్తాయి. అంతేకాదు, వాటిని వదిలేస్తే మనసు తేలికగా ఉంటుంది, చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం మారితే మన లోకం మారుతుంది. ఇతరులు మార్చడం కాదు, మన మనసును మార్చుకోవడం నేర్చుకోవాలి. అదే నిజమైన జ్ఞానం, అదే శాంతి మార్గం. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank.